ఎంత మంచి వాడవయ్యా చందమామ, నిన్ను చూసి పొంగిపోయే చదువులమ్మా. ముద్దు బిడ్డ వంది నిన్ను భారతమ్మ, ముద్ద బంతి పూల దండ వేసుకోమ్మా.
విద్యార్థుల కళ్ళలోనే భారతి ఉందమ్మా, మీకు బాధ కలుగుతుంటే.
Ravindra's Janani model high school, H A L colony. పిల్లలకి చదువుపై శ్రద్ధని పెంపొందించడానికి వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్ నవ నిర్మాణ్ కోచ్లు విశ్వనాథం శ్రీనివాసులు గారు మరియు ఆకుల ప్రభాకర్ గుప్త గారు పిల్లలను వివిధ రకాల యాక్టివిటీస్ ద్వారా ఉత్తేజపరిచి భవిష్యత్ భావి రథసారథులుగా తీర్చిదిద్దడానికి కృషి చేయడమైనది.
నిన్ను చూసి పొంగిపోయే చదువులమ్మా.
దేనికైనా క్రికెటర్ కావాలన్నా ఏది కావాలన్నా నాలుగు యూజ్ అయితే నాలుగు సీస్ చెప్తా. లైఫ్లో ఒక క్లారిటీ ఉండాలి. ఏముండాలి? నేను ఇది అవ్వాలి, ఇది చదవాలి, ఈ రోజు ఈ సబ్జెక్ట్ చదవాలి, మ్యాథ్స్ ఈ రోజు కంప్లీట్ చేయాలి. ఇలా ఏముండాలి? క్లారిటీ ఉండాలి. క్లారిటీ ఉండంగానే కాదు, నేను చదవాలి అనుకుంటే అవుతుందా? కమిట్మెంట్ ఉండాలి. ఈ టైం ఫైవ్ టు సిక్స్ ఎంతమంది రాని, సార్ చెప్పినట్టు ఫ్రెండ్స్ రాని, ఎవ్వరు రాని, డిస్టర్బ్ డిస్టర్బ్ కమిట్మెంట్తో ఉండాలి. ఎట్లా మనం ఫైవ్ టు సిక్స్ చదువుతామంటే చదువులాలి, ఇక వేరే పని పెట్టుకోవద్దు, చదవడమే పెట్టుకోవాలి ఫైవ్ టు సిక్స్. అది లేకపోతే ఏం చేస్తాం? కమిట్మెంట్ పోతే తుస్ అవుతుంది. తర్వాత ఏం చేయాలి? కంటిన్యూస్ చేయాలి. ఆ టైం మనం చదివే చదువులు ఏం చేయాలి? ఆటల్లో కానీ కూడా క్లారిటీ ఉండాలి, కమిట్మెంట్ ఉండాలి, నువ్వు రోజు ప్రాక్టీస్ పోవాలి, అప్పుడే అవుతుంది. తర్వాత కంటిన్యూస్ ఉండాలి. కంటిన్యూస్ లేకపోతే సగంలో అయిపోతే వేస్ట్ అయిపోతుంది. కంటిన్యూస్ ఉండాలి, క్లారిటీ ఉండాలి, కమిట్మెంట్ ఉండాలి, కంటిన్యూస్ ఉండాలి. అన్నిటికన్నా లాస్ట్ ఎప్పుడైనా కంటిన్యూస్ మిస్ అయినా కానీ మన కాన్ఫిడెన్స్ పోగొట్టుకోవద్దు, మళ్ళీ తిరిగి పుచ్చుకోవాలి, మళ్ళీ క్లారిటీలోకి రావాలి, మళ్ళీ commitment.
Honesty is the best policy. Honesty ఉంటే మనం లైఫ్లో ఏదైనా చేయగలం. మనకి ఎంత వయసు వచ్చినా మనకి ఆ నమ్మకం ఉంటే మనం ఏదైనా సాధించగలం.
హానెస్టీ అంటే నిజాయితీ. ఇప్పుడు ఎక్కడైనా ఎక్కడైనా హానెస్టీ అంటే నిజాయితీగా ఉండాలి. ఇప్పుడు ఇంట్లో అమ్మ ఏం చెప్పినా నువ్వు ఇది చేసావా అది చెప్పాలంటే నిజాయితీగా చెప్పాలి. మనం భయపడిపోయినా మనకి అంటే రేపు మాపు మనకు తెలుస్తుంది అది తప్పో రాంగో. టీచర్స్ చెప్పినా పేరెంట్స్ చెప్పినా నిజాయితీగా ఉండాలి మనం. ఎప్పుడు అబద్ధం చెప్ప.
నేను చెప్పిన పాయింట్ కన్నా బాగా అద్భుతంగా చెప్పినాను. Three pens.
Congratulations. నీ పేరు
మనస్వి.
మనస్విని. మా పేరు కూడా చాలా బాగుంది.
ఇంకొకటి ఇట్లా పెట్టిన పేపర్ ఏమైంది? కింద పడిపోయింది. కానీ దీంట్లో ఏముంది తెలుసా? Purpose, reality, action, belief, honesty, knowledge, real heroes, ఇవన్నీ ఉన్నాయి కదా. పడ్డదా? మీ లైఫ్ కూడా ఇట్లనే ఉండాలి. ఇవన్నీ ఉంటే లైఫ్లో ఎప్పుడు కింద పడరు, ఎప్పుడైనా లైఫ్లో స్ట్రాంగ్గా ఉంటారు. ఇక కొంచెం జరిపినా ఇంకో రెండు మూడు పెట్టినా పడదు. చూపిస్తా.
ఓకే, మార్కులకు వంద మార్కులు అందరికి ఉండవు, బాగా గుర్తుపెట్టుకోండి. ఒకరికి డెబ్బై రావచ్చు, ఒకరికి అరవై రావచ్చు, ఒకరికి తొంభై రావచ్చు. కానీ నలభై ఐదు ముప్పై ఐదు వస్తే పాస్ అవుతారు అంతే. పాస్ కావడం ఇంపార్టెంట్. కానీ అట్లా అని చెప్పేసి తొంభై తొమ్మిది నూట ఒకటి అని చెప్పేసి గట్టిగా ఇప్పుడు మీరు గట్టిగా ఏం లేరు. మీ ఇంట్లో పోయి మీ అమ్మని అడుగు, సైకిల్ మీద ఎన్నిసార్లు కింద పడో చెప్తారు, నడిచినప్పుడు ఎన్నిసార్లు కింద పడో చెప్తారు. ఇప్పుడు కింద పడుతుండ్రా? లేదు. కాబట్టి మీరు ఎలా ట్రైన్ కావాలంటే నా కెపాసిటీ తగ్గట్టుగా చదువుకుంటా, రోజు రోజుకు కొంత ఇంప్రూవ్ అవుతా అని చెప్పేసి అనుకోవాలి. అంతేగాని బెలూన్ లాగా గట్టిగా ఉంది డబా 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 ఎన్నిసార్లు పగిలిపోయినాయి. స్టాప్ అన్నా కూడా వదులుతున్నాయి. ఎందుకు వదులుతున్నాయి? కెపాసిటీ లేదు. కానీ మీరు కూడా కెపాసిటీ తగ్గట్టుగానే ఉంటారా? ఓవర్ ఎస్టిమేట్ చేస్తారా? రోజు రోజు
Hundred percent honesty. Akhil, no? Yashwant, no? I know all your stories, right? Hmm? No one is telling hundred percent honesty. Huh?
Honesty spelling అర్థం మనం చాలా దూరం కదా. We should be sincere and we should be honest every time. Okay, though you are did a mistake, you have to be honest. Okay, you have to admit your mistake. That is the prime reason. Okay, then only other people trust us. If we lost trust, there is no meaning to live on the earth. Understood, children? We have to get that trust, honesty, those are very important. Those are the pillars of life. Understood? Always we should be honest to your parents and your teachers and all. Understood, Nana? And anyone will come forward to tell something? Any of the children? No one? No one will come forward?
Done. It was very excellent, inspiring, and motivational. Yes, sir. Only. Srinivas sir only. Yes, sir. Prabhakar sir explained very seriously and with uh, uh, he, uh, his name with Prabhakar and all the values with uh, each letter. It was very wonderful. And uh, Srinivas sir explained with uh, real life values with uh, comedy in between and make uh, and made us laugh. Uh, it was very inspiring, and I'll never forget this uh, in my life. And I'll try to follow all the all the values that sir uh, said to us. Thank you.
That was very brilliant. Sir ద్వారా తెలుసుకుంటే అయితే గ్లాసెస్ గురించి తెలుసుకున్నాం. అంటే ఎంత సార్ చెప్పింది మనం ఎంత సార్ చెప్పింది మనం ఎంత యూజ్ చేసుకున్నాం అనేది ఆ గ్లాసెస్ ద్వారా తెలుసుకున్నాం first. Next next balloon experiment. అంటే మన మన ఉన్న కెపాసిటీ, మనకి ఎంత కెపాసిటీ ఉంటే అంతే చేయాలి, అది ఆ బె బెలూన్ ఎక్స్పెరిమెంట్ ద్వారా తెలుసుకున్నాం. ఇంకా ఈ ఈ సార్ ద్వారా తెలుసుకుంటే మనకి ఏదైనా నాలెడ్జ్ ఉంటే డెప్త్గా ఉండాలి. ఇంకా ఒక వర్క్ చేస్తుంటే అదొక పర్ఫెక్ట్ వేలో ఇంకా కాన్ఫిడెన్స్తో చేయాలనేది తెలుసుకుంటాం. ఇంకా మన ఎయిమ్ని మనం ఉంచుకోవాలి, ఇంకొక గోల్ అనేది ఉండాలి. ఆ గోల్ని సాధించడానికి ఒక పర్పస్, అంటే పర్పస్ ఉండాలి. అవన్నీ ఈ సార్ నుంచి తెలుసుకున్నాము.
చాలా బాగా చెప్పింది, గట్టిగా చప్పట్లు. వాళ్ళకేమన్నా.